ఎంత యవన వయసులో 31వ సంవత్సరం, ఆయన వయసు 31 సంవత్సరాలు, 31 ఇయర్స్లో కూడా ఆయనని ఇంటర్వ్యూ చేసినప్పుడు "What do you want to be remembered as?" అని అడిగితే, "I want to be remembered for my faith" అని అన్నాడు. నా ఒక విశ్వాసము బట్టే నన్ను అందరు జ్ఞాపకం చేసుకోవాలి, for my courage, for my faith, అంతే. ఆయన అందరూ ఒక పాలిటిషియన్ లాగా అట్లా అని అనుకుంటున్నారు, because Trump అలా అని అనుకోని. But no, he is a Christian first. His faith comes first, then politics secondary. ఆయన ఫెయిత్దే ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేశాడు. ఎవ్రీథింగ్ అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ప్రూవ్ మీ రాంగ్ అని debates, open debates, prove me wrong. ఆయన ఎంత ప్యాషనెట్ ఉంటే అంతమంది యవనస్తులు సవాళ్ళు వేసే ప్రశ్నలు వేసి సవాళ్ళు చేస్తుంటే కూడా ఎగతాళి చేసి, నవ్వుతూ హేళన చేసి, ఆయనను ఎంత ఇది చేసినా కూడా ఆయన ఆ ఒక కైండ్ నేచర్, ఆ ఒక ఆన్సర్స్ కూడా ఎంతో వైజ్గా ఇస్తాడు ఆన్సర్స్. ఆయన జీవితం పట్టుకొని ఉన్నాడు. He was ready, he was ready. ఎప్పుడు ఏం జరిగినా కూడా. ఆయనది చూస్తే ఇది ఒక ఎవరో వీడియో రిలీజ్ చేశారు ఫ్యూ డేస్ బ్యాక్. ఇది ఏఐతో చేశారనమాట. అంటే అనలైజ్ చేసుకుంటూ, అంటే ఆ గన్ షాట్ అంత ప్రిసైజ్గా ఎలా పడ్డది, అంత యాక్యురేట్గా ఎట్లా షూట్ చేశాడు అని ఏఐ ద్వారా వీడియో చేసి అనలైజ్ చేస్తే, ఇప్పుడు ఆయన ఇక్కడ ఉండి కూర్చొని ఉన్నాడు, మైక్రోఫోన్ పట్టుకొని డిబేట్ అవుతున్నప్పుడు ఆ టెంట్లో కూర్చున్నాక ఆయన చుట్టూ సెక్యూరిటీ ఉన్నారు, సీక్రెట్ సర్వీస్ వాళ్ళు ఉంటారు, పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, ఒక 100 యార్డ్స్లో ఇంకో సెట్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటారు, లా ఎన్ఫోర్స్మెంట్ ఉన్నారు, ఇంకో కొంచెం రేడియస్ దూరంలో ఇంకా ఒక law enforcement officers, local authorities వాళ్ళు ఉన్నారు. అండ్ ఆ క్రౌడ్ ఎంతవరకు ఉన్నారో అంతవరకు ఉన్నారు, అండ్ ఇంకొంచెం దూరం వరకు ఉన్నారు. ఈ వచ్చి షూట్ చేసిన వ్యక్తి రాబిన్సన్, ఆయన పేరు. 2 డేస్ బ్యాక్ ఆయనది రిలీజ్ అయింది, ఎవరు చంపారని. ఆ రాబిన్సన్ టైలర్ అనే వ్యక్తి ఇప్పుడు ఈ సెక్యూరిటీ గార్డ్స్ కానీ, సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ కానీ, లా ఎన్ఫోర్స్మెంట్ పీపుల్ కానీ, nobody could have imagine, nobody has seen or ఎవ్వరు కూడా they have, వాళ్ళు అనలైజ్ చేయలేదు. They didn't even think ఆ ఏరియా నుంచి వచ్చి అక్కడ ఎక్కి అట్లా వస్తాడని ఆర్ ఎవరైనా ఉంటారని. They didn't. All of a sudden, almost 500 feet distance. ఎంత ప్రిసైజ్గా వేసాడంటే గన్ షాట్, అసలు సింగిల్ షాట్, ఒకటే షాట్. అంత వికెడ్నెస్ ఆయనకి. మళ్ళీ that person, ఆ షూట్ చేసిన వ్యక్తి ఎంతో brilliant person, university presidential scholarship ఫ్రీగా వచ్చిన వ్యక్తి, వర్త్ ఆఫ్ $32,000. అంత కాస్ట్లీ యాక్చువల్గా యూనివర్సిటీ, కానీ అది ఆయనకి ఫ్రీగా ఇవ్వబడ్డది. అంటే అంత స్మార్ట్ అన్నమాట. ఏం లాభము? ఆయనకి ఇప్పుడు డెత్ పెనాల్టీ ఇవ్వబడ్డది. చదివాడు, ఏం లాభం? ఒకరు ప్రాణం తీయాలని అనుకున్నప్పుడు ఏమైంది? ఆయన ప్రాణమే ఇప్పుడు పోతుంది. చూడండి, ఆ లా ఎన్ఫోర్స్మెంట్ ఉన్న, సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ ఉన్నా కూడా వాళ్ళు ఆపగలిగారా? చేశారా? వాళ్ళు యాంటిసిపేట్ చేశారా? నో. ఆకస్మికంగా వస్తుంది. All of a sudden death, మరణం ఏ విధంగా రావచ్చు. బట్ ఎంత సిద్ధంగా ఉన్నాం అనేదే, ఎంత సిద్ధపడి ఉన్నాం, సిద్ధపాటుతో ఉన్నాం, ఏ ఒక్క చిన్న తప్పు పాపం కూడా మన హృదయంలో లేకుండా రెడీగా ఉన్నామా మనం? సో నెక్స్ట్ చదువుదాము 34.
ఆ రాత్రి ఇద్దరొక మంచము మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును.
యా, చూడండి ఇక్కడ స్వయంగా యేసే చెప్పే మాటలు. ఆ రాత్రి ఇద్దరు ఒక మంచం మీద ఉన్న husband and wife, though they are together ఉన్నా కూడా ఒకరు వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. One will be left, one will be taken up. చాలామంది అనుకుంటారు this talks about rapture అని. కాదు, ఇది ర్యాప్చర్ కాదు. ఇది ప్రభు యొక్క రాకడ, రెండో రాకడ గురించి, ఎత్తబడడం గురించి కాదు. Some people they get confused about this. దీని అర్థం ఏంటంటే one will be taken to the judgment, one will be spared. ఒకరు విడిచిపెట్టబడతారు, ఒకరు తీర్పులోనికి కొనుపోబడతారు. అది ఇంట్లో ఉంటారు.
కానీ ఒకరు విడిచిపెట్టబడతారు, ఒకరు తీసుకోబడతారు. Next verse.
ఇద్దరు స్త్రీలు ఒక తిరుగలి విసురుచుందురు, ఒకతే కొనిపోబడును, ఒకతే విడిచిపెట్టబడుననెను.
నెక్స్ట్.
శిష్యులు, ప్రభువా, ఇది ఎక్కడ జరుగునని ఆయనను అడిగినందుకు
ఆగు. సో ఇప్పుడు ఇక్కడ శిష్యులు ఇది ఎక్కడ జరుగుతుంది ప్రభా అంటే వాళ్ళు అనుకుంటున్నారు ఒక స్పెసిఫిక్ ప్లేస్లో జరుగుతుందేమో, ఒక పలానా చోటు జరుగుతుందేమో, ఈ ప్లేస్లో జరిగితే సో that మాకు అది తెలిస్తే మేము తప్పించుకొని వేరే దగ్గర ఉంటాం కదా. వాళ్ళు అలా ఊహించుకుంటున్నారు. కానీ చెప్పాను కదా, it will be universal, ఎవ్వరు తప్పించుకోలేరు ఎక్కడ జరుగుతుందని, ఎందుకంటే దాన్ని బట్టి they can plan అని. అప్పుడు యేసయ్య చెప్పిన సమాధానం ఏంటిది చూడండి.
ఆయన, పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలును పోగవునని వారితో చెప్పెను.
చూడండి, అంటే where there is a dead body అక్కడే కదా వల్చర్స్ ఉంటాయి, చనిపోయిన కార్కస్ ఉంటుంది. ఇప్పుడు చనిపోయిన జంతువు ఏదైనా ఉంటే కూడా ఏం ఎడారిలో కానీ అటువంటి ప్లేసెస్లో ఏం చేస్తాయి, అటువంటి వల్చర్స్ వచ్చి తింటూ ఉంటాయి కదా. ఎక్కడైతే where there is dead body there the vultures are. దాని అర్థం ఏంది అంటే where there is one ends up going to heaven, one ends up in hell, one will face the judgment, one will be spared from judgment. అంటే ఈ డెడ్ బాడీ ఎక్కడుంటుందో it resembles, it signifies that is judgment there. The అంటే dead body signifies those who do not accept God, those who are not prepared, those who are not ready, those people are the ones they belong to the judgment. Vultures సూచన ఏంటంటే it is about the judgment. అక్కడ డెడ్ బాడీ సిగ్నిఫైస్ అబౌట్ మనుషులు, విడిచిపెట్టబడిన మనుషులు. There the vultures will be అంటే there the judgment will be అని. This is nothing but దేవుడితోటి ఇటర్నల్గా సపరేట్ అయిన వాళ్ళ గురించి, దేవుని విశ్వసించని వాళ్ళు, ఇంకా మారు మనసు లేని వాళ్ళు, రక్షణ లేని వారు, వారికి ఈ యొక్క తీర్పు ఉంటుంది.
This is what it talks about. Shiny ఒకసారి చెప్పింది మా దగ్గరకు వచ్చినప్పుడు, లెఫ్ట్ బిహైండ్ మూవీ అని. అది నేను చూడలేదు కానీ, బట్ will see, time ఉంటే will watch. It talks about rapture, అంత rapture గురించి అని డిస్ప్లే it అంత ఆ విధంగా. But if we look into the Bible, we see ఇక్కడ ఏసై చెప్పిన మాటలు. ఈరోజు మనం వేసుకునే ప్రశ్న ఏంటంటే, how ready are we? How ready are we? Are we ready for his kingdom? ప్రభువైన యేసుక్రీస్తు ఒక రాజ్యము వస్తుంది త్వరలో. సిద్ధంగా ఉన్నామా? సిద్ధపడుతున్నామా? ఇంకా లోతు భార్య వలె ఆర్ నోవహు దినములు, లోతు దినములు ఉన్నట్టు ఇంకా are we busy in eating, drinking, busy in shopping? ఎంతోమంది ఇప్పుడు ఆ రోజు కూడా వచ్చే రోజు, రాబోయే రోజు దేవుని రాజ్యము ఎలా ఉంటుంది, ఆ ఒక జడ్జ్మెంట్ డే కూడా people will be busy, they'll be shopping, they'll be going out, they'll be hanging out with friends. ఇక్కడైతే ఈ పబ్ కల్చర్ అయితే పబ్స్కి కానీ, క్లబ్స్కి కానీ, ఆర్ గ్యాంబ్లింగ్ కానీ, ఏ విధంగా అయినా people will be busy as usual. Business will go as usual. అంత నార్మల్గానే ఉంటుంది. కానీ ఇన్ అ సెకండ్ సడన్గా థింగ్స్ will happen. దానికి మనం సిద్ధపడి ఉన్నామా?